నేను వ్లాగ్ స్టార్ట్ చేసింది నా లైఫ్ స్టైల్ని మీతో షేర్ చేసుకుందామని. ఇవన్నీ వేసేసి ఇంకా తాలింపు పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసేసాను. సో ఇక్కడ పాలు కూడా పొంగిపోయాయి. మ్యాక్సిమం
ఎందుకు తడిసావు?
అయిపోయిందండి. వర్షం పడుతుంది కదా, నువ్వు అంటావు కదా, ఎందుకంటే ఎక్కువ చేస్తే అది మిగిలిపోతే మళ్ళీ తినాలి అన్న ఫీలింగ్ రాకూడదు మనకి. అబ్బా అయిపోయిందిరా అప్పుడా అన్న ఫీలింగ్ రావాలి. Hi guys, good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడైతే ఇంకా నేను వంట చేయాలి. వంట వచ్చేసరికి ఇంట్లో కూరగాయలు ఏమీ లేవండి. మొన్నటి వరకు పప్పు తెగ తిన్నాము, ఇంకా తినబుద్ధి కావట్లేదు. అందుకోసమని వీళ్ళు పది రూపాయలు బిర్యానీ సామాన్లు ప్యాకెట్ ఉంది, అదును ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసాను అనమాట. వెజ్ బిర్యానీ, అదే plain biryani ఇలా చేసేయడానికి. ఏంటి ఇల్లు ఇల్లు చాలు చూపించు, మాతో మాట్లాడుకు నువ్వు, నా మాట వినవు కదా, అస్సలు మాట వినట్లేదండి. ఇంకా గీతకతో మాట్లాడద్దు. సో ఇగోండి, ఇది ప్యాకెట్ పది రూపాయలు అనమాట. సో ఇవి వేసేసి ఇంకా సో ఇవన్నీ వేసేసి ఇంకా తాలింపు పెట్టేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది కాబట్టి సింపుల్గా అయిపోతుంది ఇది, తినడానికి కూడా బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఇంకా టైం అయితే వన్ ఓ క్లాక్ అయిపోయింది ఆల్రెడీ. మా ఆయన మళ్ళీ వచ్చేసే టైం అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. పిల్లలు అయితే అస్సలు ఉండట్లేదు. గీతమ్మ స్కూల్ సెలవు అయింది ఈరోజు కూడా. అస్సలు ఎంత అల్లరి పెడుతుందంటే అంత అల్లరి పెడుతుంది. చాక్లెట్లు కావాలి, లాలీపాప్లు. ఇప్పుడు ఏడ్చి ఏడ్చి ఒక గంటన్నర ఏడిస్తే మా లక్ష్మికి పంపించి చాక్లెట్లు అన్నీ కొనిపించి తెప్పించాను అనమాట. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ఇంట్లో ఉన్న బిస్కెట్స్ అవి ఏమీ వద్దంట, అవి కావాలని ఎంతంత ఏడుపు కాదు, అసలు బాగా అల్లరైపోయింది. సో అలా జరిగింది అనమాట ఇంతవరకు. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి వంట, అస్సలు టైం ఉండదు, పిల్లలతో మాత్రం చాలా కష్టం అండి. సో నేను ఎలా చేస్తానో సింపుల్గా మీకు షేర్ చేసుకుంటాను చూడండి. చేసేస్తాను, ఇంకా కరెంట్ కుక్కర్లో గట్రా పెట్టట్లేదు. ఫస్ట్ అయితే ప్యాకెట్ చింపేసి ఇవన్నీ వేసేస్తాను నేను ఒకేసారి. సో ఇవన్నీ వేసేస్తాను అనమాట. ఇది కొంచెం వేగిన వెంటనే ఇంకా పచ్చిమిర్చి వేసేస్తాను. నువ్వుల నూనెతో చేస్తున్నాను, మామూలు ఆయిల్ అయితే వాడలేదు, నడుము నొప్పి బాగుంది అందుకోసం. ఇంకా పచ్చిమిర్చి కూడా వేస్తాను. సో ఆనియన్స్ కూడా వేసాను అనమాట. ఇవి సరిపోతాయి అనిపించింది, కొంచెం ఉన్నాయి వదిలేసాను. సో ఇప్పుడైతే బాగా వేంగ వేగిపోవడానికి సాల్ట్ వేసేస్తాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ సాల్ట్ వేసేసాను అనమాట. ఇది బాగా వేగనిస్తాను. ఇంకా ఇక్కడ చూడండి ఎంత అల్లరి పెడుతుందంటే నిజంగా ఎంత చిరాకు వస్తుందో నిజంగా చెప్తున్నా. సో ఇక్కడైతే ఇప్పుడు పాలు కావాలంటే పాలు పెట్టాను అనమాట పొయ్యి మీద. మా గీతమ్మ సైలెంట్ అనుకుంటారు కానీ గీతమ్మ సైలెంట్ కాదు, బాగా వైలెంట్. గీతు ఇప్పుడు నువ్వు పళ్ళకు ఉండకపోతే స్కూల్ బ్యాగు లంచ్ బాక్స్ కట్టేసి పంపించేస్తాను. వెళ్ళు నువ్వు ఫస్ట్ లోపలికి.
సో నేనైతే ఈ రైస్ బాస్మతి రైసే వాడతాను. మొన్న తెచ్చారు ఆల్రెడీ ఒక కేజీ ప్యాకెట్, అందులో మొన్న కొంచెం చేశాను గీతమ్మకి ఫ్రైడ్ రైస్ కోసం. ఇప్పుడు వచ్చేసరికి ఒక టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను అనమాట. టూ గ్లాసెస్ రైస్ బాగా కడిగేసి సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇంకా పాలైతే చూడండి కొంచెం పొంగిపోయాయి అనమాట. ఇంకా ఉండట్లేదని లోపలికి వెళ్ళేసరికి ఇక్కడ వచ్చేసరికి ఇంకా రైస్ వేసాను. ఇందులో వచ్చేసరికి కొరియాండర్ పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా మూడే వేస్తాను అనమాట. సో వేసేసి వాటర్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడైతే ఇది మూత పెట్టేస్తాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేస్తాను, బాస్మతి రైస్ కాబట్టి కొంచెం చూసుకుంటాను. మళ్ళీ ఒకవేళ చాలదు అనుకున్నప్పుడు మధ్యలో వేస్తాను అనమాట. మ్యాక్సిమం సరిపోతుంది. ఇలా మూత పెట్టాను. ఇప్పుడే ఉప్పు కారం చూసుకుంటాను అనమాట. ఏమైనా అడ్జస్ట్ కాకపోతే లైట్గా వేసి అడ్జస్ట్ చేసేసుకుంటాను అంతేని. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే మా పిల్లలు ఉండట్లేదు. సో ఇక్కడ పాలు కూడా పొంగిపోయాయి, మన బ్యాల్ లెక్క అంతేని. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ పెట్టేయాలి. ఇవన్నీ బిర్యానీ మసాలా, గరం మసాలా అన్నీ కలిపి ఇందులో పెట్టేస్తాను నేను. సో ఫైనల్గా ఈ ప్లెయిన్ బిర్యానీ అయితే లాస్ట్కి వచ్చేసింది. మ్యాక్సిమం అయిపోయింది. అంటే అలా వేడి కోసం అని చెప్పేసి నేను తగ్గించి ఉంచేసాను అనమాట. మా ఆయన వచ్చే ముందు స్టవ్ కడతాను, అప్పుడు కింద నాకు కొంచెం అడుగు అంటుతుందిలేండి. బట్ ఏం చేస్తాం, వేడిగా ఉండాలంటే మాత్రం అలా ఉంచాలి. అలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్ట్ కూడా చూసాను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పాపను ఎత్తుకొని అవన్నీ చేశాను. అలానే నన్ను ఒకరు కామెంట్ పెట్టారు, యూజ్ అయిన వీడియోస్ చేయొచ్చు కదా, డైలీ వ్లాగ్స్ చూ తీస్తున్నారు అని చెప్పేసి. నేను వ్లాగ్ స్టార్ట్ చేసింది నా లైఫ్ స్టైల్ని మీతో షేర్ చేసుకుందామని అంతేని. సో డైలీ మీరు చూస్తే మీకు బోర్ కొడుతుంది కంపల్సరీగా, అది నేను ఒప్పుకుంటాను, నేను కాదనను. సో ఓకే, నా ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. రేపటి నుంచి మనం అలా అయితే స్టార్ట్ చేద్దాం. నేను నా ప్రెగ్నెన్సీ సిరీస్ కోసం, అదే నా ప్రెగ్నెన్సీ ఎలా జరిగింది అవన్నీ మీతో షేర్ చేయాలా, లేదా పాప పుట్టిన తర్వాత పాప యొక్క హ్యాబిట్స్, పాపకి మేము ఎలాగా ఇచ్చేసాము అవన్నీ మీతో షేర్ చేయాలా, నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రేపటి నుంచి అవి చెప్తాను. అలా అయితే మేడం వచ్చేసరికి ఇంకా గెంతుతుంది, ఏ ఎందుకు తడిసావు, నేను లోపలికి వెళ్ళి వచ్చేసరికి తడిసిపోయావా, పద నువ్వు ఫస్ట్ లోపలికి పద తుడుస్తాను. ఇలా ఉంటుందండి. ఇలా ఇలా వచ్చేసి అలా వెళ్ళేసరికి ఇంకా అయిపోయింది అనమాట. మేడం తలుపు తీసి ఉంచుతుంది ఒక బాధ, వర్షం అలా పడుతూనే ఉంది, ఆగట్లేదు. సో ఇంకా మా ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చేసారనమాట. ఇంకా మధ్యాహ్నం తిన్నప్పుడు నేను షూట్ చేయలేదులేండి. ఇప్పుడైతే కాఫీ కోసం అని చెప్పేసి పాలు పెట్టాను. ఇక్కడైతే ఆయిల్ కూడా పెట్టాను అనమాట పకోడీ కోసం. మా ఆయనకి తెలియదు నేను పకోడీ వేస్తున్నానని. సో ఇప్పుడైతే వేసేద్దాం.
వర్షం పడుతుంది కదా ఇంకా, అందుకోసం. ఫైనల్గా కాఫీ రెడీ. ఇక్కడ వచ్చేసరికి ఇది కూడా రెడీ. సో మా ఆయనకైతే ఇప్పుడు ఇచ్చేస్తాను. నా నీకు
ఏంటిది?
ఏంటిది?
పకోడీ చేసా?
వర్షం పడుతుంది కదా, నువ్వు అంటావు కదా అప్పుడప్పుడు వర్షం పడితే పకోడీ తినాలనిపిస్తుందని.
ఇంక నేను తెద్దాం అనుకున్నా కానీ తలనొప్పి.
అవునా, నేనే చేస్తాను నీకోసం, చూసావా? సో మా ఆయన అప్పుడప్పుడు అడుగుతుంటారు అనమాట, అందుకోసం మధ్యాహ్నం ఎలాగో దీనికి బిర్యానీ కోసం ఉల్లిపాయ ముక్కలు ఉండి పని, అందుకోసం చేస్తాను, లేదంటే చేయకపోతుంది. కానీ ఇప్పుడైతే ఇంకెంత ఉంది, ఇది కూడా వేసేస్తాను. అవుతుందన్నమాట. చాలా రోజులు అయిపోయింది సాయంకాలం కాఫీ తాగి. సండే టైమే మ్యాక్సిమం తాగుతాము. ఈరోజు చేశాను అనమాట. పాపం తలనొప్పిగా ఉందన్నారు వచ్చిన వెంటనే, అందుకోసం పిల్లలు ఇద్దరు పడుకున్నారు. గీత్కాకు పకోడీ అంటే ఇష్టం, కొంచెం సేపు ఆగాక లేపాక ఇస్తాను తనకు కొంచెం. అయిపోయిందండి మొత్తం కలిపి ఎంత వచ్చిందనమాట. ఆల్రెడీ ఫస్ట్ కొంచెం చూపించా కదా, అది ఇది కలిపి అంతే. నేను ఎక్కువ చేయను, ఏదైనా కొంచెం ఆ టైంకి సరిపోయినట్టే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ చేస్తే అది మిగిలిపోతే మళ్ళీ తినాలి అన్న ఫీలింగ్ రాకూడదు మనకి. అబ్బా అయిపోయిందిరా అప్పుడా అన్న ఫీలింగ్ రావాలి. సో నేను అందుకే లైట్ లైట్గా ఏదైనా చేస్తాను. సో మా ఆయనకి నచ్చిందంట, మంచి టైంలో ఇచ్చేదాన్ని అంటున్నా.